ఓం నమ శివాయ శివాయ సాంభవే నమే నమ వాగర్థావి సంత వాగర్థ ప్రతిపత్తి జగదబ్తరవు వందే పార్వతీ పరమేశ్వరు దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ దేవస్థానం మనకు దేవాలయం విస్తరణలో భాగంగా అభివృద్ధి దిశలో భాగంగా ఈరోజు స్వామివారి కార్యక్రమం కూడా మేము ఈ నిర్మాణంలో భాగంగా ముహూర్త వేళ అంటే మంచి వివరైన ముహూర్తం ఉన్నది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈరోజు దేవాలయం సంబంధించినటువంటి అనుబంధ దేవాలయం కూడా ఆర్జిత సేవలైనటువంటి భీమేశ్వరాల మధ్య ఉన్నటువంటి కళ్యాణ మండపం ఏర్పాటు చేసినాం అక్కడ స్వామివారి కళ్యాణ ఉత్సవం మరియు స్వామివారి కోడి పూజ మొక్కులు అలాగే అభిషేకది అన్నపూజ సంబంధించినటువంటి సంకల్ప కార్యక్రమం కూడాను దేవాలయంలో కుంకుమార్చనలు భీమేశ్వరాలలో అర్చిత సేవలైనటువంటివి కూడా అన్నీ కూడాను ఈ ఈరోజు శుభముహూర్తంగా ప్రారంభం చేసుకున్నాము అందుకని అట్టి కార్యక్రమాలను భక్తులైనటువంటి అందరూ కూడాను ఆ స్వామివారి భీమేశ్వరాలయంలో జరిగే కార్యక్రమాలని రాజరాజేశ్వర స్వామిగా భావించి ఆ స్వామివారి ఇక్కడ ఉంటున్నారు కాబట్టి యద్భావం తద్భవ ఆ స్వామివారి కార్యక్రమాలన్నీ మనం భీవేశ్వరాలు నిర్వహించడం కానీ భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయబడ్డవి అందుకని అందరు భక్తులు కూడాను ఇట్టి కార్యక్రమాలు వచ్చి దేవాలయం భీవేశ్వరాలు నిర్వహించుకోగలరు కానీ మనము దేవాలయం పంధనే ప్రస్తావన విషయం ఏమీ లేదు నిరంతరంగా స్వామివారి సేవలైనటువంటి మాస వార్షిక సంబంధించినటువంటి ఉత్సవాలు నిత్య కైంకర్యాలు స్వామివారి యథావిధంగా చిరస్కార పూజలు పూజలన్నీ కూడా ఏకాంత సేవలుగా మేము అర్చకులను నిర్వహించుకుంటున్నాము కావున ఎపోహమైనటువంటి బంధనే ప్రస్తావన ఏం దేవాలయంలో జరగడం లేదు స్వామివారి యథావిధిగా యథా లాభంగా స్వామివారి నిత్య కార్యక్రమాలు కూడా ఆర్థిక సేవలు కూడా అనుబంధ దేవాలయాలు నిర్వహించుకుంటున్నారు కావున ఇది అందరూ కూడా గ్రహించవలసిందిగా భక్తులందరికీ మనం చేయడీ ఓం నమ శివాయ ఓం నమః శివాయ